హాయ్ హలో, ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర. దీనికోసం అయితే ఇలా ఆనియన్ అయితే ఒక ఐదారు ఆనియన్ కడి చేసుకొని, అలాగే మనకు సరిపడా అన్ని వెల్లుల్లి పచ్చిమిర్చిని కూడా కడి చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఇలా ఒక బౌల్ని అయితే హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత సరిపడా అంత ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర కోసం అయితే ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. అలాగే దీనికోసం అయితే ఒక నాలుగైదు రెమ్మలు చింతపండునైతే నానబెట్టుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు గింజలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పోపు గింజలు ఇలా వేగిన తర్వాత జీలకర్ర, అలాగే ఆవాలు, పచ్చిమిర్చి, వెల్లిపాయలు, కరివేపాకు ఇవి మంచిగా వేగిన తర్వాత తగినంత పసుపును కూడా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా పసుపు కూడా ఆయిల్లో అయితే మంచిగా వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఆనియన్ అయితే వేసుకున్న తర్వాత అయితే మంచిగా కలుపుకొని మనం మూత అయితే పెట్టుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఇలా ఓపెన్ చేసుకొని మంచిగా అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసునైతే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు అయితే ఈ వాటర్లో ఉడకనివ్వాలి. మళ్ళీ అయితే మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే అయిపోయిన తర్వాత ఇలా మంచిగా మసులుతున్న టైంలో ఒకసారి అయితే మంచిగా కలుపుకొని ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ను కూడా మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు అయితే మరగనివ్వాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా మగ్గిన తర్వాత ఇందులోకి సరిపడా అంత కారాన్ని అలాగే ఉప్పుని అయితే యాడ్ చేసుకొని కలుపుకొని ఒక్క మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మరిగించుకోవాలి. అలాగే ఇందులోకి ధనియాల పొడి, కొంచెం మెంతి పొడిని యాడ్ చేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే కలుపుకొని మరిగించుకోవాలి. ఇలా మంచిగా బాయిల్ అయితే అయిన తర్వాత మంటని అయితే లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని
ఎంత ఎత్తున్నారు సూరకాయ కర్రీ.
ఇలా ఎగ్స్ని అయితే కొట్టి పోసుకోవాలి. ఇలా మనకెన్ని ఎగ్స్ కావాలి అంటే అన్ని ఎగ్స్ని అయితే వేసుకోవాలి. నేనైతే ఇందులోకి ఒక ఫోర్ ఎగ్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా ఎగ్స్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఒక మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా అయితే ఎగ్స్ అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఇలా ఒకసారి అయితే వీటిని మళ్ళీ రివర్స్ చేసుకొని మనం ఆఫ్ చేసుకున్నా సరిపోతుంది. అలాగే ఇంకొక వన్ మినిట్ వరకు అయితే ఉంచుకొని మనం ఆఫ్ చేసుకోవచ్చు. మనకి ఇలా వేడి వేడిగా అయితే మనకి కోడిగుడ్డు ఉల్లిగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఆ రోజు జైలర్ నుంచి ఫోన్ వచ్చింది. జైలర్
జేడీ సార్.
ఆ డైరీలో ఏముంది సార్? చెప్తే నమ్మరు మీరు.